Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, మేము పేటీఎంలో చేరాం, నాలుగు రాళ్ళు వెనకేసుకుంటున్నాం అంటున్న ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ధనం మూలం ఇదం జగత్ అని మన పూర్వీకులు ఎప్పుడో చెప్పేశారు. అంటే పైసా మే పరమాత్మ హై అని తెలుగులో దాని అర్థం. పైకి ప్రతోడు లాయల్టీ మున్సిపాలిటీ అని తెగ వాగేస్తూ కడిగిన ముత్యాల్లా తెగ బిల్డప్లు కొట్టేస్తూ ఉంటారు. కానీ లోపల వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వేరే ఉంటాయి. అవి నెరవేరినప్పుడు లడ్డూలో లాయల్టీ అంటూ బరస్ట్ అయిపోయి తమ రియల్ కలరింగ్ చూపిస్తేస్తూ ఉంటారు. ఇప్పుడు లేటెస్ట్గా దిలీప్ సునకర అన్నయ్య అదే చేస్తున్నాడనమాట. జన సైనికులకు మెగా ఫ్యాన్స్కు ఈ సునకర అన్నయ్య సుపరిచితం. లాయల్ మెగా ఫ్యాన్ క్లబ్స్కి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిలాగా మొన్నటిదాకా కలరింగ్ ఇచ్చేవాడు. కెమెరా ముందు కూకొని వెనకమాల ఇటుకరాయి సైజులో ఉండే పెద్ద పెద్ద పుస్తకాలు పెట్టుకొని అవన్నీ తాను చదివేసి ఇంత వాడిని అయినట్టు హావభావాలు ఆ ఆహార్య ప్రదర్శనలు చేసేవాడు. అది చూసిన మెగాభిమానులు ఆనంద బాష్పాలు కార్చేస్తూ, నువ్వు మాకు దొరికిన అరుదైన ఆనిముత్యమన్నా, నువ్వే లేకపోతే మేమేమైపోదుము అంటూ కింద కమెంట్స్లో బోరున దొర్లి దొర్లి ఏడ్చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు సునకరా అన్నయ్య రివర్స్ గేర్ వేసి జనసేనకి వ్యతిరేకంగా వైసీపీకి సపోర్టుగా తెగ వాగేస్తున్నాడు. అంతేకాదు, Pawan kalyanని ఎడాపెడా దుయ్యబట్టేస్తున్నాడు, తప్పు పడుతున్నాడు. ఇది జన సైనికులకు ఇంకా మెగా ఫ్యాన్స్కి అవాక్కు చేసే అంశమనే చెప్పాలి. మనలో మన మాట, మొదటి నుంచి ఈ సునకరా అన్నయ్య వాలకం పైన ట్రేడ్ పండితులకు సదభిప్రాయం అయితే లేదు. ఎందుకంటే ఆ ఏబిఎన్ రఖీభాయ్ని కామెడీ చేస్తాడు అనే ఒక్క ఎలిమెంట్ తప్ప ఇంకేది క్రెడిబుల్గా అనిపించదనమాట. దానికి తోడు పదే పదే నేను ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా జనసేన పార్టీ కోసం పనిచేశా అని ప్రతి వీడియోలో పదిసార్లు చెప్పుకోవడం, నిజంగా ఎవడైనా నిస్వార్థంగా పనిచేసేవాడు ఉంటే అన్నేసి సార్లు చెప్పుకోవడం అన్నమాట అనేది నిర్వివాదాంశం. ఇప్పుడు ఈ సునకరానియా కొత్తగా ఏం చెప్తున్నాడంటే, జగనన్నయ్య సాక్షాత్తు భగవత్ స్వరూపుడైనట్టు, దేవుడు డిసైడ్ అవ్వడం వల్లే జగనన్నయ్య పాదయాత్ర చేయగలిగాడని, దేవుడు ఫిక్స్ అవ్వడం వల్లే సీఎం అయ్యాడని, ఇప్పుడు కూడా దేవుడు కొత్తగా పార్టీ పెట్టి ఎలక్షన్లో నించుంటే తప్ప జగనన్నయ్య ఓడిపోవడం జరగదని ఆ ఋషి పొంగవులకు కూడా అర్థం కాని లాజిక్కులు మాట్లాడేస్తున్నాడనమాట. మొన్నటిదాకా ఇదే జగనన్నయ్య అని మన సునకరానియ ఏమేమన్నాడో అందరికీ తెలుసు. ఇప్పుడు సడన్గా జగనన్నయ్య అని కలియుగ కల్కి అన్నట్టు కీర్తించడం వెనకాల ఉన్న మతలబేంటో అర్థమవుతోంది అని సంబరపడుతున్నారు ట్రేడ్ పండితులు.
ఒక్క ఈ సునకరానీయే కాదు, మొన్న పోతిన మహేష్ అన్నయ్య కూడా చూశాం కదా, తల తెగి పడాలే కానీ నేను మాత్రం జనసేన జెండా ఇడిచేదే లేదు అని కట్టప్ప కంటే సీరియస్గా డవిలాగులు చెప్పేవాడు. కానీ పొత్తులో భాగంగా విజయవాడ వెస్ట్ సీటు టీడీపీకి పోయేసరికి జనసేన ఒక పార్టీనే కాదని, pawan kalyan ఒక లీడరే కాదని, జగనన్న మాత్రమే ఈ ప్రపంచకంలో స్వార్థం లేని నిస్వార్థమైన లీడర్ అని జబర్దస్త్ కామెడీ చేసిన విషయం మనం కల్లారా చూసినాం. ఇక ఇల్లు కాకుండా మహాసేన రాజేష్ అన్నయ్య కూడా అంతే. pawan kalyan నీతి నిజాయితీల గురించి పుంఖాలు పుంఖాలుగా వీడియోస్ చేసేవాడు. కానీ ఏదో తేడా కొట్టి పి గన్నవరం సీటు గాయబ్ అయ్యేసరికి వెంటనే రివర్స్ గేరేసి pawan kalyan సమాజానికి హానికరమని, తను గెలిస్తే సమాజకం అస్తవ్యస్తం అవుతుందని, కాబట్టి పవన్ కళ్యాణ్ని గెలవనివ్వకుండా తాను శాయశక్తులా ప్రయత్నించి ఆ పంచభూతాలను సైతం ఏకం చేసి ఓడిస్తానని బయలుదేరాడనమాట. వీళ్ళే కాదు, చాలా మంది ఇంతేనండి. ఈ కలికాలంలో లాయల్టీ లేదు, మున్సిపాలిటీ లేదు. తడి తడి ఉంటేనే కప్పలు చేరేది, బెల్లం ఉంటేనే సీమలు చేరేది. ఏదో ఎక్స్పెక్ట్ చేస్తేనే ఎవడైనా భజన చేసేది. అది సునకరా అయినా, పోతినా మహేష్ అయినా, మహాసేన రాజేష్ అయినా. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి కట్టుగా జగనన్నయ్యని సడన్గా కీర్తించడం వెనకమాలున్న మతలబు మరేమీ అయ్యుండదులే అని ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.